ప్రపంచంలోని ఒకే ఒక రాష్ట్రంలో, ఒకే ఒక ప్రాంతంలో వ్యభిచారము వ్యభిచారము వృత్తిగా ఉన్నటువంటి రాష్ట్రం అది. అది అమెరికాలో ఉంది, నెవేడా అనేటువంటి రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలు అక్కడ వ్యభిచారాన్ని లీగల్గా నడిపిస్తాయి. అంటే నీకు అక్కడ వ్యభిచారం చేయాలనుకునే వాళ్ళు పోయి రిజిస్టర్ చేసుకొని వ్యభిచారం చేస్తుంటారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, విశ్వంలో మొట్టమొదటిసారిగా వ్యభిచారం అనేది ఎప్పుడు వచ్చింది అనేది మీకు మీ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో మనం ముందు చెప్పుకోవాల్సిన వస్తే, విశ్వామిత్రుడు అనేటువంటి ఒక మహాముని ఉండేవాడు. మన పురాణాలు తెలిసిన వాళ్ళు ఎవరికైనా సరే అతని పేరు సుపరిచితమే. ఎందుకంటే విశ్వామిత్రుడు పేరు తెలియని వాళ్ళు అయితే ఎవరు ఉండరు. విశ్వామిత్రుడు తపస్సు చేస్తాడు. ఘోర తపస్సు చేసి తపస్సు చేస్తుంటే వాళ్ళు దేవతలకు భయం. మనుషులు ఎప్పుడైతే తపస్సులు చేసి శక్తువంతులు అవుతారు, మాకు వ్యతిరేకంగా బలవంతులు అవుతారు అనేటువంటి ఆలోచన దేవతలకు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇంద్రుడిని కలుస్తారు. ఇంద్రుడు ఏం చేస్తాడంటే ఆయన తన దగ్గర ఉన్నటువంటి రంభా, ఊర్వశి, మేనకలు అనేటువంటి అప్సరసలలో ఎవరినో ఒకరిని పంపించి ఈ తపస్సులను భగ్నం చేయిస్తుంటాడు. మేనక అనేటువంటి అప్సరసను విశ్వ విశ్వామిత్రుని యొక్క తపస్సును భగ్నం చేయడానికి పంపిస్తాడు. పంపిస్తే విశ్వామిత్రుని దగ్గరికి పోయిన మేనక తన అందచందాలతో విశ్వామిత్రుని లొంగ తీసుకొని అతనితో రతి జరిపి అతని వల్ల పుట్టినటువంటి కూతురే శాకుంతల. అంటే ఇక్కడ ఇక్కడ శాకుంతలకు శాకుంతల దుష్యంతునికి పుట్టినటువంటి వాడే భరతుడు. భరతుని పేరు మీదనే మన భారతదేశం వచ్చింది అనేది ఒక కథ. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. ఇక్కడ నేను విశ్లేషించదలుచుకున్నది ఏంటంటే, ఒక దేవతను, ఒక అప్సరసను, మేనక అనేటువంటి ఒక అప్సరసను విశ్వామిత్రుని దగ్గరికి పంపిస్తే విశ్వామిత్రుడు ఆమెతో సంభోగిస్తాడు. అంటే ఇక్కడ ఇంద్రుడు ఏం చేసిండంటే ఒక అప్సరసను తనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యతిరేకంగా తపస్సు చేస్తున్నటువంటి వ్యక్తి దగ్గరికి పంపించాడు. ఆ వ్యక్తి విశ్వామిత్రుడు ఆమెను పెళ్లి ఏం చేసుకోకుండానే ఆమెతో సంభోగం చేశాడు. అంటే ఇది ఒక విధంగా వ్యభిచారం కిందకే వస్తుంది కదా. మనం చెప్పుకోవాలనుకుంటే ఇంద్రుడు ఒక విధంగా ఇందులో బ్రోకర్ అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకు ఇది చెప్తున్నానంటే, స్త్రీలకు అనాది నుంచి కూడా ఇలాంటి అవమానాలు ఎదురు ఎదురవుతున్నాయనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. స్త్రీలను పురాణాలలో కూడా ఒక వస్తువుగానే భావించారు తప్ప ఆమెకు ఒక మనసు ఉంటుంది, ఒక వ్యక్తిగత జీవితం ఉంటుంది అనేటువంటి విషయాలను దాచిపెట్టినవి మన పురాణాలు.